ఏమైనా గురుగారు జైల్లో బిందాసలు అయిపోయింది. టైంకి ఫుడ్ బెడ్ పెడతారు. ఇలాగ రిపబ్లిక్ డే బయటికి తీసుకొచ్చి మా డ్యాన్స్ కూడా అయితే చాలా హ్యాపీగా ఉందండి.
ఇప్పుడు కనుక జైలు వచ్చారనుకో నిజంగా మనకి దెబ్బలు పడతాయి.
ఏమంటలేండి ఈరోజు.
ఆ,
ఆయన ఏమంటాడండి, ఏం మాట్లాడలే.
అవునవును, సరే కానీ అదే నాకు ఎప్పటి నుంచో చాలా డౌట్ రా. మనందరం ఇప్పుడు జైల్లో కలుసుకున్నాం కదా, మంచి ఫ్రెండ్స్ అయిపోయాం అందరూ. కాకపోతే నాకు ఎప్పటి నుంచో డౌట్ ఏంటంటే, అక్క నువ్వు చూడడానికి ఇంత అమాయకంగా ఇంత సాంప్రదాయబద్ధంగా ఉన్నావు కదా, అసలు నువ్వు ఏ తప్పు చేసి జైలుకి వచ్చావు?
అదే నేను చేసిన తప్పు ఏమీ లేదా. మా అత్తగారికి నేనంటే చాలా ఇష్టం.
అవునా?
మా అత్తగారు అమ్మ కోడపిల్లని చాలా మంచిదాన్ని అనేవారు. అమ్మ కాళ్ళు నొప్పి వస్తుంది నొప్పే తల్లి అంటే నొక్కేదాన్ని. ఒకసారి చేయి నొప్పి అంటే నొక్కేదాన్ని, ఒకసారి పీక నొప్పి వస్తుందంటే పీక నొక్కాను. ఇలా నొక్కి నొక్కగానే పుట్టిప్పని పైకి పోయింది. నేను ఇక్కడికి వచ్చాను.
అది సరిపోయింది. సరే మాస్టర్, అసలు మీరెందుకు జైలుకి వచ్చారు?
నేనండి నేను అప్పుడే చెప్పను, వాళ్ళందరూ చెప్పిన తర్వాత చెప్తాను.
ఏ సిగ్గుపడుతున్నారా? సిగ్గుపడుతున్నారా?
నువ్వెందుకు వచ్చావురా?
నేనా? మా బాసు మా బాస్ కి చిన్న హెల్ప్ చేశాను అంతే.
ఏమిటో
అటెంప్ట్ మర్డర్ జైల్లో పెట్టారు.
ఏంటి హెల్ప్ చేస్తే
అటెంప్ట్ మర్డర్ మర్డర్ పెట్టేశారు.
అమ్మ బాబాయ్ మట్రా
అమ్మో మంట
ఇటు మట్రా అంత ఆశ్చర్యపోతారేంటి? మరి నువ్వు ఎంత చేసింది ఏంటమ్మా?
దాన్ని మర్డర్ అంటారు.
ఆ సరే కానీ ఇంతకీ ఏం చేశారా?
నువ్వు చేసింది మాత్రమే.
ఏం లేదు గురు, మా బాస్ ని పెడతారా దోమ వాలింది. అమ్మో మా బాస్ దోమ కరిచింది అనుకో డెంగ్యూ మలేరియా అన్ని వచ్చేస్తాయి కదా, ఎందుకని చెప్పి చిన్న దోమ చంపాను అంతే.
నిజమే నిజమే. నువ్వు చిన్న దోమ చంపినందుకు నీ మీద మటర్ కేసు ఎట్రా? నాకు అసలు బుద్ధి ఉందా?
ఎంత ఘోరం.
ఏం లేదురా, ఆ దోమని బ్యాట్తో చంపాను అంతే. ఆ ఏమండి ఎంత అందకుండా మీరెందుకు వచ్చారండి?
తప్పులేదు.
నేనా?
ఆ
నాకు సోషల్ సర్వీస్ అంటే చాలా ఇష్టం అండి.
మిమ్మల్ని చూస్తానంటే
ఈ రోజుల్లో ప్రతి మనిషికి ఉండాలి ఖచ్చితంగా సమాజ సేవ.
ఏం చేసావు?
అందుకే మొక్కలు నాటుతాను. పర్యావరణాన్ని రక్షించడానికి కాపాడుతుంటే అది తప్పంటున్నారు.
ఎవరు చనిపోయింది?
ఏమిటి మొక్కలు నాటావా పీకావా?
నాటుతుంటే తప్పుట.
ఏ మొక్కలు నాటావేంటి?
ఇటు మొక్కలు లేకపోతే కేసు పెట్టి జైలు పంపించారా?
అదే అదే మొక్కలంటే గంజాయి మొక్కలు.
ఏ మొక్కలు నాటావు?
మొక్కలా?
బాలా గంజాయి ముక్కలు అంటావా?
అమ్మమ్మమ్మ
ఇదిగో బెదరు, నువ్వెందుకు వచ్చావు?
బెదరు, మనకు చిన్న ప్రింటింగ్ ప్రెస్ ఉంది.
ఓహో,
ఎప్పుడు ప్రింటింగ్ చేసుకుంటాడు. అప్పుడప్పుడు ఖర్చులు కొట్టాయని కొంచెం నోట్లు ప్రింటింగ్ చేసుకుంటాడు.
దొంగ నోట్లు.
దొంగ నోట్లు, దొంగ నోట్లే.
ఓ సూపర్. కానీ దొంగ నోట్లు ప్రింట్ చేయడం ఎలా దొరికిపోయావు?
అంటే ప్రింటింగ్ అది సరిగా లేదా క్వాలిటీ?
ప్రింటింగ్ సరిగ్గా వచ్చాడు.
ఏం మాట్లాడుతారు మీరు అందరూ?
ప్రింటింగ్
క్వాలిటీ కోసం నాకు చెప్తారా? ఇగో నేను తినే అన్నాన్ని కూడా డెటాల్తో కొడుకుని తింటాను. క్వాలిటీలో అంతేది. ఏం లేదు పేరు, దొంగ నోట్లు వేస్తూ వేస్తూ బ్యాక్ సైడ్ ఏం చేశాను అనుకున్నాం, నా అడ్రస్ కూడా ప్రింట్ చేశాను.
తప్పు లేదు, తప్పు లేదు. సో బాగుంది అందరూ. అయితే అక్క ఏం లేదక్క, నాకు నా భార్య అంటే చాలా ఇష్టం.
అవును తమ్ముడు, ఎందుకు నువ్వెందుకు వచ్చారా?
కానీ అలాగే నాకు క్రికెట్ అంటే కూడా చాలా ఇష్టం. ఎప్పుడు రోజు క్రికెట్కి వెళ్ళి ఆడుకుంటూ వచ్చేవాడు అనమాట.
ఆటగాడే
అయితే నా భార్య ఎప్పుడు కూడా స్విగ్గీలో జొమాటోలో ఆర్డర్ ఇచ్చేసేది. అలాంటిది ఒక రోజు ఎప్పుడు లేనట్టుగా మంచి చికెన్ బిర్యానీ తన స్వహస్తాలు చేసింది. అంతే, ఆ ఆనందం తట్టుకోలేక దానికి అమాంతంగా ఎత్తుకొని గిర్ర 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 తిప్పి బంతని కూడా వేసానక్క. రాయి మీద పడింది, పైకి పోయింది.
ఆటగాడే
అవునయ్యా అమ్మాయి, ఇంతకీ నువ్వెందుకు వచ్చావు?
నేనంటే మా ఆవిడకి ఎప్పుడు నా మీద చాలా ప్రేమ అన్నమాట.
అబ్బో,
ఏమిటి మీ మీ ఊళ్ళోనే చచ్చిపోవాలని ఉందండి, మీ ఊళ్ళోనే పోవాలని ఉందన్నారు.
మహాయల్
అందుకోసమని తిని దాంట్లో చిన్న విషం చుక్క కలిపాను అంతే. నా ఊళ్ళో పోవాలి కదా అని అంతే.
చూడడానికి ఏమీ తెలియని కక్క యాపిల్స్ మొక్కలా ఉన్నాడండి, కానీ పైకి పిల్లని పైకి పంపించాడు. ఓకే, చూసే నల్ల మళ్ళీ పాలు కాదు, తెల్లవాళ్ళు నీళ్ళు కాదు. ఓకే, మళ్ళీ పాడేసే, మళ్ళీ ఎంజాయ్.
ఏంటి
మధ్య దెబ్బలు పడతాయి, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి.
ఒక కేజీ మటన్ కొట్టరా. చేపలు ఉన్నాయా? చేపలు ఉన్నాయా? ఇది సెంట్రల్ జైలా రైతు బజారా?
Sir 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 sir
central jail పట్టుకు చేపల బజార్ చేసేస్తారు.
sir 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 sorry sir, ఏదో సరదాగా రిపబ్లిక్ డే అని చెప్పేసి కొంచెం.
అందరూ సివిల్ అందరూ
నా సంగతి తెలుసు కదా,
అవును సార్, అవును సార్,
సివిల్ డ్రెస్ వేస్తున్నామండి.
ఒక్కొక్కడికి మళ్ళీ ఒక్కొక్క సంవత్సరం ఎక్స్టెన్షన్ అయిపోతుంది.
సార్ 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 నాకు అంత పెద్ద పనిష్మెంట్ ఇవ్వదు sir, please sir, please sir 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 sir.
చాలా మంచిదండి.
మీరు ఇలా చూస్తే అలాగా ఆ గెటప్లో ఎన్టీ రామారావు ఉన్నారు.
ఆ మీస కొట్టది ఎస్పీ రంగారావు ఉన్నారండి.
సార్, ఇంకా మీకు స్వామి బాబు ఉన్నారు సార్.
ఆ ముక్కు, ఆ బొట్టు, ఆ చెవులు
ఆ.
ఆ మీసలాండి
సత్యనారాయణ ఉన్నారండి.
సార్, మీరు అస్సలు సూపర్ స్టార్ కృష్ణ ఉన్నాడండి.
ఆ.
ఎంత బాగున్నారండి.
నల్లగా ఉన్నా చాలా
నాగార్జున,
Sir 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 please
అందంగా ఉన్నారు.
ఆ.
sir, మాకు పనిష్మెంట్ మాత్రం వద్దు సార్.
వద్దు సార్.
అయితే నాగార్జున, నా నా నాకునే నాటకాలన్నా సినిమాలన్నా మంచి.
ఆ సార్, నన్ను వదిలేస్తారండి. ఆ.
ఆహా, కళాకారుడే.
ఆ మొఖం చూస్తే తెలిసిపోతుంది.
అయితే
కళాకారులే.
నాకు ఇందాక మీ డ్యాన్స్ మీ వ్యవహారం చూసి ఇప్పుడు మీ శిక్ష సత్ప్రవర్తన కారణంగా ఏదైనా తగ్గించే అవకాశం నాకు ఉంది కాబట్టి
ఆ. ఆ.
ఓహో,
మీరు నా ముందు మంచి ఒక నాటకం మీరు నాకు ప్రదర్శించి చూపిస్తే నేను సాటిస్ఫాక్షన్ అయితే మీకు ఈ రోజు జనవరి ఇరవై ఆరు సందర్భంగా మీకు శిక్ష తగ్గించే ఏర్పాటు చేస్తాను.
ఆ. అందరూ వెళ్ళారండి. Sir, thank you sir.
Okay okay
Sir, thank you, thank you. Okay, okay. Sir, sir, ready sir, ready ready.
ఆ? ఓకేనా?
మీకు రామాయణ.